భారతీయ జనతా పార్టీ నా పార్టీ, నాకు ఓటేయాలనే దానికంటే కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా ఉండాలి. మోడీ గారు ఉంటేనే లుంబిని పార్క్ బాంబ్ బ్లాస్టులు ఉండవు, సాయిబాబా టెంపుల్ దగ్గర తెగిపడిన కంటాలు ఉండవు. ఇలా ఒక ప్రశాంతత, ఒక అభివృద్ధి, ఒక ఆత్మగౌరవం ఇవన్నీ కలగలిసి ఉండాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలని చెప్పి అనుకుంటున్నారు. కాబట్టి మల్కాజిగిరి ప్రజానీకం అంతా కూడా రేపు జరిగే ఎన్నికలు కేంద్ర ప్రభుత్వాన్ని నడిపే ఎన్నికలు కాబట్టి, మోడీని ప్రధానమంత్రి చేసే ఎన్నికలు కాబట్టి మొదటగా పార్టీకి మోడీ గారు కొట్టేద్దాం. భారతీయ జనతా పార్టీ ఎంపీ గెలిస్తేనే కేంద్రంలో అధికారం ఉండేది భారతీయ జనతా పార్టీ కాబట్టే ఇవాళ ప్రజలందరూ ఏమనుకుంటారంటే ఇక్కడ అభివృద్ధి జరగాలన్నా, ఇక్కడ ప్రశాంత వాతావరణం ఉండాలన్నా, ఇక్కడ చదువుకున్న పిల్లలకి ఇలా వాళ్ళకి ఉపాధి కల్పించాలన్నా ఇవన్నీ భారతీయ జనతా పార్టీతో సాధ్యమైందని ప్రజలు భావిస్తారు. 370 ఆర్టికల్ రద్దు అయిపోయింది. జమ్మూ అండ్ కాశ్మీర్ ఎన్నడూ ఎన్నడూ ఎవడు కన్నెత్తి చూడని పరిస్థితి వచ్చింది. ఇవాళ రామాలయం కట్టి భారతీయ సంస్కృతిని, భారతీయ ప్రాచీన తత్వాన్ని ఇలా మళ్ళీ మనం పాదుకొల్పోయినాం. ఇవాళ ప్రపంచ చిత్రపటం మీద ఆమె ఇండియన్ అనేటువంటి స్థాయికి తెచ్చింది మోడీ గారు. అమెరికన్ ప్రెసిడెంట్ గురించి గొప్పగా చెప్పుకుందాం, ఇంకో దేశ అధ్యక్షుడి గురించి గొప్పగా చెప్పుకుందాం. ఇవాళ భారత ప్రధానమంత్రి గొప్పడైన పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు నీ ముంగట ఉన్నటువంటి computer made in Japan, made in China, ఇవాళ మేడ్ ఇన్ ఇండియాకి వచ్చింది. రక్షణ పరికరాల ఉత్పత్తిలో, ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో, నీవు వాడే సెల్ ఫోన్స్ రంగంలో రెండవ స్థానం సంతరించుకుంది దేశం. ఇవాళ మేక్ ఇన్ ఇండియా దాన్ని ఇలా అమలుకుంటుంది. telangana ప్రజలకి, మల్కాజిగిరి ప్రజానీకానికి ఇవి కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉండాలని చెప్పి వేసే ఓటు. ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి ప్రపంచమంతా భావిస్తున్నది. మోడీ గారి శక్తిని మరింత పెంచడానికి, ఈ రాష్ట్ర అభివృద్ధిని చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీకి ఓటేయండి, మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను.